మనసు చూడవమ్మా కొలువుందో లేదో నీ బొమ్మ, మనవి ఆలకించి మన్నిస్తే చాలే చిలకమ్మ. ప్రాణమున్న పాలరాతి శిల్పమా, ప్రేమ నీడ చేరుకోని పంతమా, తోడుకోరి దగ్గరైతే దోషమా, తీయనైన స్నేహమంటే ద్వేషమా. ఒక్కసారి నవ్వుమా నమ్ముకున్న నేస్తమా, జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. నీ వెండి వెన్నెలే ఎండల్లే మండితే అల్లాడిపోదారే ఆపుమా. మనసు చూడవమ్మా కొలువుందో లేదో నీ బొమ్మ, మనవి ఆలకించి మన్నిస్తే చాలే చిలకమ్మ.